హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఈరోజు ఇన్ని హత్యలు, ఇన్ని మానభంగాలు, ఇన్ని అత్యాచారాలు, ఇన్ని రాజకీయ హత్యలు, ఇన్ని కొట్లాట్లు, ఇంతమంది జనాలు రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రాలకు వలసలు వలసలు పోతున్నా కూడా పట్టించుకొని ఈ కూటమి గవర్నమెంటు, ఈ హోంమంత్రి అనే ఆవిడ అనిత గారు ఇవాళ జగనన్న ఒక గవర్నర్ని వెళ్ళేసి కలిసి ఒక వినతి పత్రం, జరిగే అరాచకాల మీద ఒక వినతి పత్రం ఇస్తానని చెప్పంగానే బుధవారం రోజు ఢిల్లీలో నిరసన తెలియజేస్తాననే ఒక ప్రకటన వదలగానే మేడం గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేశారనమాట. దాంట్లో ఆవిడ గారు చెప్పే మాటలు నంగనాచి జగన్మోహన్ రెడ్డి అంట. ఏమమ్మా అనితా గారు, మీరు ఒక హోమ్ మినిస్టర్ పదవిలో ఉండి ఒక ఎక్స్సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిని నంగనాచి కబుర్లు, ఒక పులివెందుల ఎమ్మెల్యేని మీరు సంబోధించడం కరెక్ట్ కాదు, సరిచేసుకోండి అనిత గారు. మీరు చెప్పినట్టుగా మీ కూటమి గవర్నమెంట్ మీద బురద జల్లే బుద్ధే మాకు ఉంటే ఆ ఆరు నెలలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో చూద్దామనేసనని, ఆగుదామనేసనని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, ఆఖరికి కార్యకర్తలతో సహా ఓపిక పట్టండి అనే మాట మా జగనన్న చెప్పుండేవాడు కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి అనిత గారు. ఎందుకనంటే ఏ గవర్నమెంట్ అయినా సరే వచ్చిన ఆరు నెలలు దాకా టైం ఇవ్వాలి. వాళ్ళు వాళ్ళు చేయాలనుకున్నట్టు కానీ, ఈ రాష్ట్రానికి చేయాలనుకున్నట్టు కానీ చేయాలంటే వాళ్ళకి ఒక ప్లానింగ్ అవసరం అవుతుంది. వాళ్ళకి కొంచెం టైం ఇచ్చి మనం వెయిట్ చేసి చూడాల్సి వస్తుంది. మనం క్వశ్చన్ చేయాలన్నా కూడా ఒక ఆరు నెలలు టైం ఇచ్చి తర్వాత మాట్లాడదాం అనే మాట ఫస్ట్ మా వైఎస్ఆర్సీపీ వాళ్ళే చెప్పింది, మీ దగ్గర నుంచి రాలేదు, మా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుల దగ్గర నుంచే వచ్చింది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి అనిత గారు. మీరు ఒక ఎక్సీఎంను పట్టుకొని ఒక పులివెందుల ఎమ్మెల్యే అనేసనని నువ్వు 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 అనేది ఎట్లా మాట్లాడతావు ఏకవచనంతో? మీరు అనలేరా? ఒక హోమ్ మినిస్టర్ అనే పదవికి మినిమం గౌరవం ఇవ్వరా మీరు? ఒక హోమ్ మినిస్టర్ పదవిలో ఉండే మిమ్మల్ని పట్టుకొని ఏదన్నా మాట్లాడితే ఒప్పుకుంటారా? నువ్వు అంటావేంటి? రెస్పెక్ట్ లేదా ఒక ఎక్సీఎంకి? పైగా సిగ్గు లేదంటావా? ఆ మాట ఒక ఎక్సీఎంని పట్టుకొని నువ్వు మాట్లాడటానికి మీకుందా? మీకుందా చెప్పండి? జగనన్న పెట్టిన జగనన్న వినుకొండలో ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం మీద రకరకాల అలిగేషన్స్ చేశాడు, దాన్ని బట్టి కేసు పెడతాము అని అనేసి అని అంటున్నారు కదా అనిత గారు. జగనన్న మాట్లాడిన దాంట్లో ఏం తప్పున్నాయండి? మీ కూటమి గవర్నమెంట్ నుంచి వచ్చినప్పటి నుంచి ఆ అమ్మాయిల మీద అత్యాచారాలు జరగట్లేదా? అమ్మ ఆడవాళ్ళని ఆ స్థలాల కోసం ఆక్రమిస్తున్నారంటే మీ నియోజకవర్గంలోనే బట్టలు చింపేసి కొట్టింది నిజం కాదా? రాజకీయ హత్యలు జరగట్లేదా? వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేయట్లేదా?
ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన పాపానికి ఆ ఊర్లలో ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళు వైసీపీకి సంబంధించిన ఫ్యామిలీ అని చెప్తే వాళ్ళ ఇళ్ళకెళ్ళి బెదిరించి వాళ్ళ ఆస్తులు పడగొట్టి వాళ్ళు ఊర్లో ఉండనీయకుండా వెళ్ళిపోవాలని ఆంక్షలను పెట్టడం నిజం కదా? ఏం తప్పు మాట్లాడానండి అనిత గారు? ఇలాంటి కేసులు మీరు లాస్ట్ మా ఫైవ్ ఇయర్స్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక సీఎం అని పట్టుకొని సైకో అనేసానని, ఒక సీఎం అని పట్టుకొని శాడిస్ట్ అనేసానని, ఒక సీఎం అని పట్టుకొని మీరే తొక్కలక్క అనేసానని ఎన్ని మాటలు మాట్లాడారు? మరి మీ మీద ఎన్ని కేసులు ఫైల్ చేయాలమ్మా? మాకు కూడా ఈ రాష్ట్రంలో ఒక యాజ్ ఏ హోమ్ మినిస్టర్ని అడిగే రైట్స్ మాకు కూడా ఉన్నాయి కాబట్టి మేము కూడా అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో మీ కూటమి గవర్నమెంట్ వచ్చినాక ముప్పై ఆరు హత్యలు జరిగినాయి, దానికి సంబంధించిన డేటా కావాలనేసి నన్ను మాట్లాడుతున్నారు కదా. మీరు చెప్పినట్టే మీ మీరు అనుకున్నట్టే ఏవో నాలుగు కేసులు మాత్రమే జరిగినాయి, నాలుగు హత్యలు మాత్రమే జరిగినాయి, దాంట్లో ముగ్గురు టీడీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఒక్కరు మాత్రమే వైసీపీ క్యాండిడేట్ అని చెప్తున్నారు కదా. మరి ఆ కేసుల గురించి ఏంటి అప్డేట్? మీరు ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదంటమ్మా? ఎందుకు చెప్పలేదు మీరు? మీ అప్డేట్ ఏంటి జనాలకు చెప్పాలి కదా. ఇంకా ముప్పై ఆరు కేసుల గురించి మీకు అప్డేట్ కావాలన్నారు కదా, రేపు ఒక్కరోజు, రేపు ఎల్లుండి రెండు రోజులు ఆగండి. ఎల్లుండి చెప్తాడు కదా బుధవారం రోజు, తొందర ఎందుకు చెప్తాడు, అక్కడ షో వేసి మరీ చెప్పిస్తాడు నేషనల్ ఛానల్స్లో చూద్దు. నీకు హోమ్ మినిస్టర్ పదవి ఆ చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఇచ్చాడో నాకైతే తెలియదు, కానీ ఒక సీఎం, ఒక ఎక్స్ సీఎం అని పట్టుకొని నువ్వు నువ్వు అని సంబోధిస్తున్నావంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీ మీకు ఎటువంటి విలువలు లేవనేసానని.